లేదా అరే పోతే పోనీ వేరే ఎవరైనా ఇష్టమా ఇప్పుడు చెప్పు అలా ఏమీ లేదు అది కూడా సిగ్గుపడుతుంది మళ్ళా చూసా అంటే అంటే నన్ను ఏం చేయమంటావు చెప్పు ఇవాళ నువ్వేం చేయాల్సింది అవసరం లేదమ్మా నువ్వు ఇప్పటిదాకా చేసింది చాలు

లీ ఎక్కడికైనా బయటికి వెళ్దాం అంటే యువర్ బి లైక్ నువ్వు పనులు ఉంటాయి ఎందుకు బయటకు పోవాలి అంటే యువర్ లైక్ దట్ బట్ అలా కూడా యూ బి ఇంట్రెస్టెడ్ ఏం చేద్దామని అనుకుంటున్నాం జీవితం చెప్పు ఎంత ఎంత రసిక రాజు రాకుండా ఉండం అంటే ఎలా పాసిబుల్ అది ప్రేమించాలి మనుషులు లేదా ఇప్పుడు అడుగుతావు ఇప్పుడు చేద్దాము ఇప్పుడు ఏంటి ఏంటి పరిస్థితి హర్షోసే హర్షోసే కాదు నాకు యూపీఎస్సీ ఎగ్జామ్ బోర్డ్స్ కి క్వశ్చన్ పేపర్ లాగా తీయారు నేను ఆన్సర్ రాసుకుంటూ కూర్చోవాలి అంతే కానీ అసలు మాత్రం నువ్వు నాకెంత డిస్ట్రాక్ట్ చేసినా ఏ చేసినా నేను ఆన్సర్ రాస్తాను నేను నీ వైపు చూడను ఓ మీరే విశ్వామిత్రుడు ఏంటి ఏంటి గోవాల వయసు పోతుంది ఇదేంటి కాదు కాదు ఇదేంటి నేను ఎక్కడికైనా బయటకు వెళ్దాం అంటే నువ్వు పనులు ఉంటాయి ఎందుకు బయటకు పోవాలి అంటే యువర్ లైక్ దట్ అలా కూడా కావాలి ఇంట్రెస్టెడ్ ఏం చేద్దామని అనుకుంటున్నాం జీవితం చెప్పు రసిక రాజు రాకుండా ఉండం అంటే ఎలా పాజిబుల్ అది మనుషులు లేదా మరి ఎప్పుడు అడుగుతాం ఎప్పుడు చేద్దాము ఎప్పుడు ఏంటి ఏంటి పరిస్థితి हंसा से हंसा से कहा तो ना यूपीएससी एग्जाम बोर्ड्स की क्वेश्चन पेपर लग दिया रही है ये आंसर रख को तो कुछ हो गया अंत में हंसा से मात्र लो ना कहता डिस्ट्रैक्ट जैसे ना ये जैसे ना नहीं वो आंसर है रास्ता नो नहीं वे छोड़ दो ओ मेरे विश्वामित्र hmm. एंटी एंटी को आ गया वाइस तो ఏంటి కాదు కాదు ఇదేంటి నేను నీకు చెప్తుంది అర్థం కావట్లేదు